Hi hi, hello, నమస్తే, అందరికీ నమస్కారం. Welcome back to my YouTube channel. నేను మీ శ్రీలత. సో నేను ఈ రోజు Vlog ఏంటంటే, మా కూచివారిపల్లెకి ఒక ఐదు కిలోమీటర్ల దూరంలో ఇక్కడ ఒక పార్క్ లాగా అరేంజ్ చేశారండి. ఇది ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు అరేంజ్ చేశారని అంటున్నారు. మరి ఇక్కడైతే చాలా మంది ఈ చుట్టుపక్కల వాళ్ళంతా ఇక్కడ పిల్లలతో వాళ్ళ ఫ్యామిలీతో ఇక్కడ ఎంజాయ్ చేయడానికి వస్తున్నారు. ఇక్కడ చూడొచ్చు మీరు పార్క్ అంతా ఎంత బాగా అరేంజ్ చేశారో ఇవన్నీ ఇక్కడ చూడండి. సో వీకెండ్స్ లో ఇక్కడికి వచ్చి వాళ్ళ ఫ్యామిలీతో వాళ్ళ ఫ్రెండ్స్ తో ఇక్కడ ఎంజాయ్ చేస్తున్నారు. ఇక్కడ చూడడానికి కూడా చాలా బాగుంది ఈ ప్రదేశం అంతా. సో నేను కూడా వచ్చాను, కానీ ఇక్కడ ఇంకొకటి ఉంది, ఇక్కడ వీడియో ఒకటి అలో లేదు అంటు అని చెప్తున్నారు అనమాట. మరి ఎందుకు వీళ్ళు అలో చేయనియట్లేదో నాకు కూడా తెలియదు. సో నేనైతే ఇక్కడికి వచ్చి ఇప్పుడు వీడియో చేస్తున్నాను. సో ఇదండి.
Rajampeta నుండి రాయచోటికి వెళ్ళే మార్గంలో ఈ ప్లేస్ వస్తుందండి. అంటే పాళెంకి దగ్గరలో ఉంటుంది. మా కూచివారిపల్లి నుండి అయితే ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. నగరవనం Rajampeta ఎస్ఆర్ పాళెం అనే బోర్డు ఉంటుంది. అంటే అటవీ శాఖ వారి ఆధ్వర్యంలో ఈ పార్క్ రన్ చేస్తున్నారు. ఇప్పుడిప్పుడే డెవలప్ చేస్తున్నారు కూడా. ఎంట్రన్స్ టికెట్ అయితే ట్వంటీ రూపీస్ తీసుకున్నారండి పర్ హెడ్కి. సో మేము లోపలికి ఎంటర్ అవ్వగానే మమ్మల్ని వీడియో తీసుకొని లేదండి, ఎందుకంటే వీడియో not allowed అని చెప్పారనమాట. ఫొటోస్ అయితే తీసుకోమంటున్నారు, కానీ నేను లోపలికి వెళ్ళాక వీడియో తీసుకున్నాను. సో లోపలైతే చాలా బాగుందండి. ఇప్పుడిప్పుడే అన్నీ డెవలప్ చేస్తున్నారు. ఇక్కడ పిల్లల కోసం, పెద్దల కోసం ఉయ్యాలలు, అలాగే జారుడు బండలు అన్నీ ఉన్నాయండి. సో పిల్లలతో పాటు పెద్దవాళ్ళు కూడా ఎంజాయ్ చేయవచ్చు అన్నమాట. సో మేమైతే చాలా ఎంజాయ్ చేశాము. అందరం చిన్న పిల్లలైపోయి ఉయ్యాలలు ఊగుకుంటూ కూర్చున్నారు అందరూ. ఇక్కడ చూడండి, మా కజిన్స్ అయితే ఉయ్యాలనైతే వదలట్లేదన్నమాట. ఉయ్యాల ఊగుతూనే వాళ్ళ కబుర్లు చెప్పుకుంటున్నారు.
బాగుందా? ఎంతసేపు నుంచి ఊగుతున్నారు అంతా?
మార్నింగ్ లెవెన్ ఓ క్లాక్ నుంచి.
లెవెన్ ఓ క్లాక్ నుంచి ఊగుడే ఊడా? ఏది మీరు వదిలిపెట్టేట్టుగా లేరే.
ఆల్రెడీ రిజర్వేషన్ వన్ డేకి.
చెప్పండి. అవునా? వచ్చినప్పుడు ఇప్పుడు గుర్తు చేసుకొని ఊగుతున్నారా? ఓకే, నేను అటు వచ్చానా?
మేము మీ ఫ్యాన్స్ ఆంటీ.
అవునా? Thank you. Friends చూడండి, నేను కూడా ఎక్కాను ఇప్పుడే. విజయ, రవి భలే ఉంది. మెల్లగా మెల్లగా.
అడవలేదా?
<laughs> గట్టి పట్టుకో.
ఇందాక ఒక ఆయన తల ఇరిగింది. అయిపోయిందా?
అయిపోయింది. ఇంకా నెక్స్ట్ ఏంది?
అయిపోయింది.
Rajampeta లో ఉండే చాలామందికి ఈ ప్లేస్ గురించి తెలియదండి. ఇప్పుడిప్పుడే అందరికీ తెలుస్తోంది. ఈ వీడియో చూసైనా సరే అందరూ ఇక్కడికి రావాలని నేను వీడియో చేస్తున్నాను. ప్రకృతిని ఆస్వాదిస్తూ ఆహ్లాదంగా గడపటానికి ఇది బెస్ట్ ప్లేస్ అండి. ఎందుకంటే అన్నిటికీ కాసేపు దూరంగా ఇక్కడికొచ్చి ఫ్యామిలీతో మీరు ఎంజాయ్ చేయవచ్చు. ఇక మా పిల్లలైతే ఈ జారుడు బండనైతే వదలనే వదలలేదు. పెద్దవాళ్ళు కూడా ఈ జారుడు బండ ఎక్కి ఆటలాడుకున్నారనమాట. సో మేము మధ్యాహ్నం టైంలో వచ్చాము, లెవెన్ థర్టీ ట్వెల్వ్కి అట్లా. సో అప్పటి నుంచి ఈవినింగ్ సిక్స్ వరకు ఇక్కడే ఉన్నామన్నమాట. అప్పటి నుంచి వీళ్ళు ఆడుతూనే ఉన్నారు. మధ్యలో కొన్ని స్నాక్స్ అవి తీసుకొచ్చాము. సో అవి తింటూ మళ్ళీ ఆడుకుంటూ చాలా బాగా ఎంజాయ్ చేశామన్నమాట.
భలే ఉంది కదా.
ఈ చుట్టూ అంతా అటవీ ప్రాంతం అండి. అంతా కొండలు చెట్లే కనిపిస్తాయి. ఇక్కడ క్రికెట్ గ్రౌండ్ కూడా ఏర్పాటు చేశారు. సో ఈ పైకి ఎక్కితే మొత్తం వ్యూ అంతా బాగా కనపడుతుంది. Rajampeta చుట్టుపక్కల నుంచి చాలా మంది వస్తున్నారండి. అంటే మేము వెళ్ళినప్పుడైతే చాలా మంది కనపడ్డారు. వాళ్ళు మార్నింగే వచ్చారనమాట. సో వాళ్ళు భోజనాలు అవి కూడా తీసుకొచ్చారు. సో వాళ్ళు వాళ్ళ పిల్లలతో వచ్చి తింటూ ఇక్కడ ఆడుకుంటూ కాసేపు ఉండి వెళ్ళిపోతున్నారు. సో ఇక్కడ క్రికెట్ మ్యాచ్ కూడా కొంతమంది ఆడుకుంటున్నారు పిల్లలు. ఇక్కడ అటవీ శాఖ అమరవీరులకు జోహార్లని బోర్డు మీద రాసుందండి. అలాగే జాతీయ పతాకాన్ని ఎగరవేసేందుకు అనుకూలంగా ఇక్కడ ఏర్పాటు చేశారు. ఇక్కడ ఈ ఉయ్యాల చూడండి ఎంత వెరైటీగా ఉందో. అంటే ఇద్దరిద్దరు కూర్చొని ఊగొచ్చన్నమాట. సో నేను మా కజిన్స్ అందరం కూర్చొని ఊగుతున్నాము. సో చాలా బాగా అనిపించింది ఈ ఉయ్యాలైతే.
Even when you feel low, you can still go. Even when you feel slow, you can still go. Even when there's no hope, you can still go. I never answer to no, man, I still go. Go, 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 yo, go, go, go. Hustle hard, hustle every single day. I'll be making moves till I'm buried in my grave. Uh, to the system, I don't wanna be a slave. I've been doing shit my way, uh, or the highway. And in the driveway is a nice range. Cause I grind through the climb, I invite pain.
ఇట్లా జరుపుకున్నానా?
పోవండి ఇంకా, పోవండి ఇంకా.
గట్టి గోపాల, స్పీడ్ గోపాల.
సోప్ చేసి గుమ్ములు ఉన్నాను.
ఎక్కువ వద్దు ముందే. ఉయ్యాలైనా జంపాలైన నీతో ఊగమని.
ఎందుకు వెనకాల అనుకుంటున్నా?
ఇక్కడ ఉయ్యాల మున్ని ఊపుతోంది, మేమందరం ఊగుతున్నాము.
We are enjoying.
రే మియాన్, మియాన్
Ivan.
ఒక్కసారి అయ్యో, ఇసుకైంది చేతికి, అదేం ప్రాబ్లం.
హాయ్. ఏమైంది?
ఎక్స్పోజింగ్.
హాయ్ చెప్పు, హాయ్ చెప్పు నాన్న.
హాయ్. ఇదిగో వియాన్ వాళ్ళ మమ్మీ వీడియో తీస్తుంది వెనకాల.
పక్కన ఎక్కు, ఏం కాదు.
ఉండు ఉండు, సత్య ఉండు, సత్య జాయిన్ అవుతుంది, రన్నింగ్ లో ఎక్కేస్తుంది.
రన్నింగ్ లో బస్ ఎక్కేస్తుంది.
అమ్మయ్య ఎక్కేసింది.
వెయిట్ ఎక్కువ ఉన్నారు, కొంచెం ప్రాబ్లం, అడ్జస్ట్ అవ్వండి.
Okay ready ready.
ఏం బరువు ఎక్కువైంది సతీ, నువ్వు ఎక్కినాక బ్యాలెన్స్ అయింది.
బరువు ఎక్కువైనా.
ఇది బాగుంది
ఊగడానికి కూడా బాగుంది, ఫ్రీగా ఫ్యామిలీ ఫ్యామిలీ.
ఫ్రెండ్స్. మా పర్సనాలిటీకి ఈ ఉయ్యాలైతేనే కరెక్ట్ అనమాట. అవన్నీ చిన్న చిన్నవి, అందుకు మేము అవి చూజ్ చేసుకోలేదు. ఈ ఉయ్యాలనే చూజ్ చేసుకున్నాం అనమాట. చాలా బాగుంది. సో ఎంత అట్లా అవుటోళ్ళైనా మంచిగా ఇట్లా ఊగొచ్చు అనమాట.
క్లైమేట్ చాలా బాగుంది అసలు. ఈ క్లైమేట్ కూర్చొని ఊగడానికి.
మెయిన్ సత్య వచ్చిన వెయిట్ ఎక్కువ అయిపోయింది.
పిల్లడు పిలుచుమా, పిలుచుట.
ఇవాన్ ఇవాన్ పూచి హాయ్.
ఇక్కడ ఈ చిన్న బాబు ఇవాన్ కూడా చాలా బాగా ఎంజాయ్ చేశాడండి. చూడండి ఎంత బాగా స్టెప్స్ ఎక్కుతూ పైకొస్తున్నాడో. వీడిని చూస్తుంటే నాకు మా చరిత్ బాబు గుర్తొచ్చాడండి. సో చరిత్ బాబు ఉంటే బాగుండు. ఈసారి చరిత్ బాబు ఇండియాకొస్తే ఇక్కడికి తప్పకుండా తీసుకొస్తాను. అలాగే ఈ లొకేషన్ అంతా కూడా ఫోటో షూట్ కోసం అయితే చాలా బాగుంటుందండి. అందరూ కూడా ఇక్కడికొచ్చి ఫోటో షూట్ అది చేసుకుంటున్నారు. మేమైతే ఇక్కడ పిక్స్ అవి తీసుకున్నాము. ఇక్కడ అన్నమయ్య స్టాచ్యూ ఉన్న ప్లేస్‌లో అయితే మేము ఒక రీల్ కూడా చేశామండి. సో మీరు షార్ట్స్‌లో అయితే మీరు చూడొచ్చు ఆ రీల్ అది.
తినే పనే గైస్.
తినే పనే. ఎమ్మి ఎమ్మి.
ఇవానికి బనానా ఇవానికి బనానా తీసుకొచ్చా వదిన. వచ్చినారు ఫ్రెండ్స్ వీళ్ళంతా ఎంజాయ్ చేయడానికి రాలేరు.
ఇది కూడా తీసుకో.
అదే ఎంజాయ్ రా, తినడానికి వచ్చినారు.
తినడానికే వచ్చినాం. పప్పు
హైట్ తక్కువ ఉండదు. అమ్మ పొట్టి మనకాయ ఆడబట్టిన ఊగేదానికి దూరం.
బాగా ఊగుతుంది సత్య.
మా
అసలు రాలా మాకు.
కొమ్మ ఉయ్యాల కోన జంపాల అమ్మ ఒడిలోనే రోజు ఊగాల రోజు ఊగాల.
Three start.
Like, share, subscribe my channel.